తెలంగాణ ఉద్యమకారుడు, డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ దిలీప్ కొణతం గారిపై కొనసాగుతున్న రేవంత్ సర్కార్ కక్ష సాధింపు చర్యలు. నిర్మల్ కోర్టు బెయిల్ మంజూరు చేసిన కొద్దిసేపటికే మరొక అక్రమ కేసు పేరుతో అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్న పోలీసులు. ఇప్పటికే ఉన్న కేసులు కాకుండా పలు కొత్త అక్రమ కేసులను కూడా రేవంత్ సర్కార్ నమోదు చేసినట్లు సమాచారం. న్యాయస్థానాల తీర్పులను గౌరవించకుండా కోర్టు ఆర్డర్లను సైతం తుంగలో తొక్కుతూ పోలీస్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్న రేవంత్ సర్కార్. ప్రజా కోర్టులో నీ పతనం తప్పదు రేవంత్ రెడ్డి అంటున్న బీఆర్ఎస్ నేతలు.
మిత్రులారా, ఇది పరిస్థితి. నిర్మల్ కోర్టు ముందర ఉన్నాం మనము. కోర్టు ఇప్పుడే ఉన్న కేసుల విషయంలో బెయిల్ ఇచ్చింది. ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే చుట్టూ పోలీసులు చుట్టుముట్టున్నారు.
మళ్ళీ కడెంకు తీసుకువెళ్ళి మళ్ళీ నోటీస్ అని మాట్లాడుతున్నారు.
మళ్ళీ ఇంకేదో కేసు ఉంది అనే విషయంలో మాట్లాడుతున్నారు.
అన్న అన్న ఒక్క నిమిషం.
ఏ విధమైన చట్టబద్ధ పాలనలో మీరే ఆలోచించాలి. కోర్టు
మీరు మళ్ళీ తీసుకురండి.
ఎస్ఐ గారు మాట్లాడుతూ సిఐ గారు
లోగో
కోర్టు నాకు రిలీఫ్ ఇచ్చి
అరే ఎట్లా ఉందంటే నువ్వు లోగో ఒక్కటి తెచ్చి 10 మంది ఉన్నారు. ఆగు,
10 నిమిషాలు 10 నిమిషాలు కాలే, మళ్ళీ ఒక రౌండ్ పోలీసులు చుట్టుముట్టున్నారు.
కింద పెట్టు మరి.
ఇక మీరు చూడండి, ఈ రాష్ట్రంలో ఎట్లాంటి పరిపాలన నడుస్తుందో.
నైట్ దాకా ఉండి ఇప్పుడు కడెం వాళ్ళు ఇప్పుడు నోటీస్ అంటున్నారు.
ఇదే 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 సాక్ష్యం. ఈ రాష్ట్రంలో చట్టబద్ధ పాలన కొనసాగట్లేదు, ఒక అరాచకత్వం ఏలుతున్నది, రాజ్యం ఏలుతున్నది ఇదే ఉదాహరణ. ఇంతమంది లాయర్లు ఉన్నారు నా చుట్టూ, కానీ పోలీసులు మాత్రం చుట్టుముట్టున్నారు, నన్ను ఇక్కడి నుంచి పోవడాన్ని నిరోధిస్తున్నారు. ఇక ఆలోచించండి.
బండిలో ఎక్కించుకొని తీసుకెళ్తాము, 41 నోటీస్ ఇవ్వాలి, కడెం పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్తారంట. ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్ ఉంది. మేమేమన్నామంటే మేము ఇక్కడే ఉన్నాం కదా, మీరు ప్రింట్ ఇవ్వండి, మేము ఇక్కడే సైన్ చేస్తాము. Because తను జెట్ లాగ్ లో ఉన్నారు. ఆల్మోస్ట్ 2-3 డేస్ నుంచి జర్నీలో నిన్నంతా పడుకోలేదు, మొన్నంతా పడుకోలేదు. సో తన హెల్త్ బాగాలేదు. సో మీరు మాకు పర్మిషన్ ఇస్తే ఇక్కడే తీసుకుంటామని చెప్తే కూడా వినట్లేదు, మాకు హయ్యర్ అఫీషియల్స్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ అని అంటున్నారు. సో ఈ విధంగా అసలు హరాస్ చేయాల్సిన అవసరం ఏముంది? తెలంగాణ డీజీపీ గారు, ఇక్కడ ఉన్న ఎస్పీ గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇలాంటిది అవసరం లేదు, మీరు మాకు ఒక నోటీస్ ఇక్కడే ఇవ్వచ్చు, అక్కడికే పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అసలు ఇంటికి వచ్చి 41 నోటీస్ ఇస్తున్నారు. అట్లా ఎన్నో కేసులు అయినాయి. మేము ఎక్కడ ఉంటామో పర్సన్స్ అక్కడికి వచ్చి నోటీస్ ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడే జడ్జి గారు వదిలిపెట్టారు, రిలీజ్ చేశారు, సెట్టింగ్ ఫ్రీ అని అన్నారు. అండ్ సెట్టింగ్ ఏం ఫ్రీ అన్న తర్వాత ఈ విధంగా వెహికల్స్ పెట్టుకొని ఏ విధంగా వాళ్ళు కడెం పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు చూడండి. మరి మేమైతే చెప్పాము, మరి హైయర్ ఆఫీసర్స్ తో మాట్లాడమని. Will see what happens.
ఓపెన్ కోర్టులో జడ్జి గారు ఆర్డర్స్ పాస్ చేశారు.
జడ్జి గారు చెప్పిన లేదు సార్.
ఓపెన్ కోర్టులో ఆర్డర్స్ పాస్ అయినాయి
మేడం గారు ఇచ్చిన ఆర్డర్ కాపీ చేయండి. మేము
సార్. ఇది సార్, మీరు ఆల్రెడీ రిమాండ్ ఇచ్చారు.
అజయ్ అన్న,
ఓపెన్ కోర్టులో జడ్జి గారు వదిలేశారు. మీకు వచ్చి మాకు ఆర్డర్ కాపీ ఇవ్వమని జడ్జి గారు ఎక్కడ కూడా ఇవ్వలేదు.
అజయ్ అన్న,
ఎవరికి హ్యాండ్ ఓవర్ చేశారు?
నేను చేస్తా, ఒక నిమిషం ఆగు. నేను గొడవలు ఉన్నా, గొడవలు.
ఎవరు హ్యాండ్ ఓవర్ చేశారు? ఏమీ లేదు అట్లా, ఏమీ లేదు. మీరు పదండి ఇప్పుడు మళ్ళీ.
ఏమైంది సార్? ఏమైంది సార్?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.